ఆగస్టు 3, 2025 ఆదివారం నాటి హైదరాబాద్ జిల్లా వార్తలు. మొదటి వార్త, ఫ్లైఓవర్కు 12 ఏళ్ల తర్వాత ఆమోదం, ట్రాఫిక్ సమస్యకు శాశ్వత పరిష్కారం. నగర రహదారి రద్దీని తగ్గించేందుకు ప్రతిపాదించిన ఫ్లైఓవర్ నిర్మాణానికి ghmc మరియు దక్షిణ మధ్య రైల్వే విభాగాలు 12 ఏళ్ల అనంతరం అనుమతులు మంజూరు చేశాయి. ఈ ఫ్లైఓవర్ పూర్తయితే కూకట్పల్లి, బోయిగూడ, మలక్పేట ప్రాంతాల్లో ట్రాఫిక్ తీవ్రత గణనీయంగా తగ్గనుంది. రెండవ వార్త, ఐవీఎఫ్ సెంటర్లో బేబీ అమ్మకాల ఆరోపణలు, విచారణకు కమిటీ ఏర్పాటు. ఒక బిడ్డను 35 లక్షలకు అమ్మిన ఘటన వెలుగులోకి రావడంతో ఐవీఎఫ్ కేంద్రాలపై ఆరోపణలు సంచలనం సృష్టించాయి. తెలంగాణ ప్రభుత్వం ఈ అంశంపై ముగ్గురు సభ్యుల కమిటీని నియమించి 10 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. Assisted Reproductive Technology Act 2021, Surrogacy Regulation Act 2021లకు వ్యతిరేకంగా ఈ చర్యలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. మూడో వార్త, తెలంగాణకు కొత్త క్రీడా విధానం, యువతకు అద్భుత అవకాశం. సీఎం ప్రకటించిన తెలంగాణ స్పోర్ట్స్ పాలసీ 2025 ద్వారా రాష్ట్రంలోని క్రీడల అభివృద్ధికి సంస్థాగత మరియు ఆర్థిక మద్దతు కల్పించనున్నారు. ఈ విధానంలో ఆధునిక మైదానాలు, క్రీడా పరికరాలు, అథ్లెట్లకు ఉద్యోగ భద్రత, బీమా పథకాలు వంటి అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయాలు లేని క్రీడా పరిపాలనకు ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం ప్రకటించారు. నాలుగో వార్త, ఓవర్ హెడ్ విద్యుత్ లైన్లకు ముగింపు, భూ అంతర్భాగ కేబుల్ ప్రణాళిక ప్రారంభం. ghmc పరిధిలోని ప్రాముఖ్యమైన ప్రాంతాల్లో 25,000 కిలోమీటర్ల పైప్ లైన్లను భూ అంతర్భాగ కేబుల్స్గా మార్చేందుకు ప్రణాళిక రూపొందించబడింది. దీని ద్వారా వర్షాకాలంలో జరుగుతున్న విద్యుత్ అంతరాయాలు తగ్గి ప్రమాదాల అవకాశాలు తగ్గుతాయి. ఐదో వార్త, బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ ఆంధ్ర మధ్య మళ్లీ వివాదం. బనకచర్ల ఎత్తిపోతల పథకం విషయంలో ఆంధ్రప్రదేశ్ తప్పుగా చర్యలు తీసుకుంటుందని తెలంగాణ ఆరోపిస్తుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకారం తెలంగాణ హక్కులను కాపాడుకునేందుకు అన్ని చట్టపరమైన మార్గాలను అనుసరిస్తామని తెలియజేశారు. ఏడవ వార్త, డిస్టిక్ కలెక్టర్లకు ముఖ్యమంత్రి ఆదేశాలు, ఫీల్డ్లో యాక్టివ్గా ఉండాలి. ముఖ్యమంత్రి ప్రతి కలెక్టర్ వారానికి కనీసం 3 రోజులు ఫీల్డ్లో ఉండాలని ఆదేశించారు. ముఖ్యంగా రేషన్ కార్డుల పంపిణీ, ప్రభుత్వ ఆసుపత్రుల తనిఖీలు, నీటి సరఫరా పరిస్థితులపై ప్రత్యక్ష పర్యవేక్షణ చేయాలని సూచించారు. హైదరాబాద్లో ఎనిమిదో వార్త, హైదరాబాద్లో 2.32 లక్షల రేషన్ కార్డుల పంపిణీ పూర్తయింది. ఆగస్టు 1 నుండి 3 తేదీలలో మొత్తం 2,32,297 లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమాన్ని ghmc పరిధిలోని వార్డు స్థాయిలో సమర్థంగా నిర్వహించారు. తొమ్మిదో వార్త, ఫ్రెండ్షిప్ డే నగరంలో స్పెషల్ వేడుకలు. ఫ్రెండ్షిప్ డే ఆగస్టు మొదటి వారం సందర్భంగా హైదరాబాద్లోని మాల్స్, పార్కులు, రెస్టారెంట్లు ప్రత్యేక ఈవెంట్లు ఏర్పాటు చేశాయి. DJ nights, dance festivals, themes పార్టీలు నిర్వహించబడ్డాయి. యువత ఉత్సాహంగా పాల్గొంటూ సామాజిక మాధ్యమాలు పంచుకుంటున్నారు. Thank you, thank you so much. Me support కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ నాకు ఉండాలి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇదొకటి. Thank you please.